అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు చిన్న మార్పు చేశాను. సో అందుకని అంత ఈ వీడియో ఆదరించవలసిందిగా కోరుతున్నాను. ఇందులో సినిమా విశ్లేషణ ఉండదు, సంగీత విశ్లేషణ ఉండదు. కేవలం మోస్ట్ పాపులర్ సాంగ్స్ ఒక రెండు మాత్రం ఉంటాయి. సాహిత్యం అందులో అపురూపమైన సాహిత్య విశ్లేషణ మాత్రమే ఉంటాయి. అలాగే ఆర్టిస్టుల నటన గురించి ఉంటుంది. ఈ ప్రయోగాన్ని మిత్రులు, వీక్షకులు ఆదరిస్తారని నేను నమ్ముతున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి. ఇక సాంగ్ విషయంలో చూద్దాం మనం. మొదటి సాంగు పంతొమ్మిది వందల అరవై ఐదులో వచ్చినటువంటి సినిమా అభిమన్యుడు. అభిమన్యుడు సినిమాలో నటభూషణ శోభన్ బాబు, అభినవతార కాంచన నటించిన సాంగ్ ఇది. వీరాభిమన్యు చిత్రంలోనిది. అదిగో నవలోకం వెలిసే మన కోసం అనే సాంగు. ఈ పాట రచయిత ఆరుద్ర గారు. ఈ పాటలో నటభూషణ చాలా అద్భుతంగా నటించారు. అలాగే అంటే వీరిద్దరికీ బహుశా అప్పుడు కొత్త కొత్తగానే ఈ చిత్రం ఉంది. కాంచనగా కాంచనకు, అలాగే శోభన్ బాబు గారికి. అంచేత ఈ మొదటి చిత్రం అయినప్పటికీ కూడా చాలా అద్భుతంగా నటించారు ఇది. ఇక ఇందులో ఒక విషయానికి మనం అనుకోవచ్చు, ఎందుకంటే కాంచన కూడా కొత్త అప్పుడు, శోభన్ బాబు గారు కూడా కొత్త. ఈ సినిమాను అప్పుడు అదొక కొత్త తరహాలో తెరకెక్కించారు ఈ సినిమాని. పౌరాణిక సినిమాకు, జానపద సినిమాకు కూడా ఇది కొంచెం అటు ఇటుగా ఉంటుంది సినిమా. అంచేత ఇందులో సాంగ్ నేను తీసుకున్నాను. అదే సాంగు అదిగో నవలోకం వెలిసే మన కోసం అనేటటువంటి సాంగ్ ఇది. ఈ ఈ సాంగు రచయిత ఆరుద్ర. ఆరుద్ర గారి గురించి ఈనాటి తరం వారికి తెలియకపోవచ్చు, అంటే కొంతమందికి తెలియచ్చు. ఆయన రాసినటువంటి ఆణిముత్యాలు లాంటి అమృత జల్లులు కురిపించే మధుర గీతాలు ఎన్నో ఉన్నాయి. ఆ కలం నుంచి వెలకట్టలేని వెల్ అంటే వెలకట్టలేని వెలువడిన మధుర గీతాల్లో ఇదొక గీతం, ఇదొక మంచి గీతం ఇది. ఇక ఆ ప్రేమికులు ఇద్దరు కలిసి ఉన్న ప్రతి నిమిషం కమనీయమని, రాసుకున్న ప్రతి కవిత సుమధుర సుందర స్వప్నమని, అధరాలపై హసించేది పగడాల దరహాసమని ప్రేమికులు రసరమ్య లోకాల్లో విహ విహంగాల విహరిస్తూ ఉంటారు. వయసు వేడి వలపు వాడి వారి హృదయ వీణల్ని సుతారంగా మీటుతూ ఉండగా నవ్య తీరాల వైపుకు, నవ్య నవ్య లోకం వైపుకు నడిపిస్తాయి. ఇక రెండవ సాంగ్ చూస్తే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలైన ఆత్మబలం చిత్రంలోనిది. ఆత్మబలం చిత్రంలో చిట్టపట్ట చినుకులు పడుతూ ఉంటే, చెలికాడే సరసన ఉంటే, చెట్టా పట్టక చేతులు కట్టి చెట్టు నీడకై పరిగెడుతుంటే, చెట్టా పట్టక చేతులు పట్టి చెట్టు నీడకై పరిగెడుతుంటే. ఈ పాట రచయిత ఆత్రేయ గారు. అంటే ఆత్రేయ గారి పాటలు ఎంతో మధురంగా ఉంటాయో అందరికీ తెలిసినదే. ఆయన మనసు లోతుల్ని కనుక్కొని గుట్టు విప్పి బయట పెడతారు. అసలు మనసు అంటే ఏమిటి, ఎలాంటి సమస్యల పట్ల అది స్పందిస్తుంది అనేటటువంటి అద్భుతమైనటువంటి అవగాహన ఉన్న రచయిత ఆయన. ఇక ఈ ఈ సినిమా ఈ పా ఈ సాంగ్లో స్క్రీన్ మీద కనిపించినటువంటి వారు లెజెండ్ నట సామ్రాట్ డాక్టర్ akkineninageswararao గారు, అలాగే అందాల తార బి సరోజాదేవి స్క్రీన్ మీద నటించి స్క్రీన్కి నిందిత నిండుతనాన్ని తీసుకొచ్చారు. బి సరోజ నాగేశ్వరరావు గారి సినిమాలు ఎన్నో super hit, super duper hit అయ్యి ఉన్నాయి. అయితే ఇప్పుడు వీరి ఆలోచనలు ఎలా ఉన్నాయో చూద్దాం. వారి మనసుల స్పందనకు ఏ విధంగా ఉందో మనం చూద్దాం. తనువులు కలిసిన తరుణంలో మనసులు పలికే పర్వంలో ప్రేయసి ప్రియుల తొలి కలయిక సుందరమని, సుందర మనోజ్ఞ రూపాన్ని ఆవిష్కరిస్తుందని, ప్రణయంలో పెనవేసుకున్న పర్వం వారి ముంగిట ముత్యాల వానలా కురుస్తుందని, రతనాల మెరుపులు మెరిపిస్తాయని, మధురోహల సుందర దృశ్యాల్ని ప్రతిఫలింపజేస్తాయని ఆ జంట కలలు కంటున్నారు. అలాంటి జంటకు ప్రతిరోజు ఉషస్సే, ప్రతి క్షణము నవ్య ఉగాదే. ఈ ఆత్మబలం సినిమా ఆ రోజుల్లో చాలా సూపర్ డూపర్ హిట్ అయింది. నిజంగా ఈ సినిమా గురించి యువత అంటే ఈ జంట గురించి అప్పుడు ఎన్నో వ్యాఖ్యానాలు. అంటే బి సరోజ గారికి తెలుగు సరిగ్గా రాదు, అంచేత చాలా శ్రమపడి ఆమె చేత ఈ సినిమాకు సొంతంగానే డబ్బింగ్ చెప్పించారు. అంచేత ఈ సినిమా చాలా అద్భుతమైనటువంటి సినిమాగా వచ్చింది. కాబట్టి ఈ నూతన ప్రక్రియను అందరూ ఆహ్వానించండి. నమస్తే, సెలవు.